మేడ్చల్ ఏకదివాస్ రన్ అవినాష్ మొహంటే కమిషనర్ ఆధ్వర్యంలో డీసీపీ కోమటిరెడ్డి ప్రారంభించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా మేడ్చల్ జోన్ పోలీస్ ఏకదివాస్ రన్ ఫర్ యూనిటీ నిర్వహించారు. అయోధ్య చౌరస్తా నుంచి పట్టణం వరకు సాగిన ఈ రన్ను దేశ సమైక్యత కోసం పటేల్ చేసిన కృషిని గుర్తు చేశారు. దేశ సమైక్యత కోసం పటేల్ చేసిన సేవలను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో డీసీపీ పురుషోత్తం, ఏసీపీ శంకర్ రెడ్డి, ఏసీపీ బాలగంగాధర్ రెడ్డి, సీఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్స్, అదేవిధంగా విద్యార్థులు పాల్గొన్నారు.
అరే ఫంక్షన్ దావా అవు మ్యాచ్.
దిగని వాళ్ళు ముంగట రండి, దిగిన వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోండి.
అల్వాల్ ట్రాఫిక్ సిఐ శంకరయ్య, అదేవిధంగా మనకి ఇన్స్పెక్టర్స్ జీనో వ్యాలీ ఇన్స్పెక్టర్, ఇంకెవరు మిస్ అయ్యారా ఆఫీసర్స్, తర్వాత ఎస్ఐస్, మా యొక్క పోలీస్ సిబ్బంది, ట్రాఫిక్ సిబ్బంది అందరూ కూడా మంచిగా.
బ్యూటిఫుల్ కండక్ట్ చేసాము. ఆ కండక్ట్ చేసిన అందరు కూడా ఇక్కడనే ఉన్నారు, మోస్ట్లీ రెఫరీస్ అందరు కూడా. సో ఇందులో పార్టిసిపేట్ చేసి 55 టీంలలో విన్నర్గా గెలిచిన వాళ్ళు రన్నర్స్ విన్నర్. అప్పుడు కూడా చాలా మంది టీమ్స్ పార్టిసిపేట్ చేసారు. మన దగ్గర నుంచి Medchal youth first runners team Sutharigudem village team runners అయ్యారు. Total 55 teams, 25 villages, Medchal town 24.
Very good, clap కొట్టండి, క్లాస్ కొట్టండి. And first winner up Tirumala.
Madam.
వాళ్ళు ఒక 55 టీమ్స్ లో it's not a congratulations brother. Runner up అని ఏం ఇది కావద్దు, మీరు ఆల్రెడీ విన్నర్సే.
Claps, big claps. చాలా బాగా ప్లేయర్స్.
అప్పటికి దాదాపు 565 సంస్థానాలు, ఇంక్లూడింగ్ మన హైదరాబాద్, ఇవన్నీ కూడా 565 సంస్థానాలు వాళ్ళు వదిలేసి మీ ఇష్టం, మీరు ఇండిపెండెంట్గా ఉంటారా, ఇండియాలో కలుస్తారా, పాకిస్తాన్లో కలుస్తారా అని చెప్పేసి వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయిన సందర్భంలో మొట్టమొదటి హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇనిషియేటివ్ తీసుకొని ఈ సంస్థానం అన్నింటినీ కూడా దాదాపు 565లో ఒక 3 తప్ప అన్నింటినీ కూడా విలీనం చేయడం జరిగింది భారతదేశంలో. అప్పటి నుంచి మనము ఈయన యొక్క పుట్టినరోజున మనము నేషన్ ఫర్ యూనిటీగా ప్రకటించుకుంటాం. ఆ తర్వాత హైదరాబాదు, జూనాగఢ్, జమ్మూ కాశ్మీర్ ఈ 3 మాత్రం కొంచెం డిలే అయింది. ఆ తర్వాత మనం జూనాగఢ్, హైదరాబాద్ కూడా కలిసిపోయింది. కాశ్మీర్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొంత ఇంకా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూనే ఉంది. ఈ క్రమంలో అందుకే మనం ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటామండి. దాదాపు డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నప్పటికీ కూడా 565 సంస్థానాలను విలీనం చేయడం అంటే not a joke. అది ఎంతో చాకచక్యంతో రాజనీతితోటి ఆ రకంగా చేయడం జరిగింది. ఇది మనకి అక్టోబర్ 21, అక్టోబర్ 31 గురించి. తర్వాత వీటి అదేవిధంగా బెట్టింగ్స్, ఆన్లైన్ బెట్టింగ్స్, వీటన్నింటినీ కూడా మనం ఎదుర్కోవాలి. మిమ్మల్ని ఏమి వేరే దేశాల మీద యుద్ధం చేయమనట్లేదు. ఇంటర్నల్గా మన చుట్టుపక్కల జరుగుతున్నటువంటి ఈ యొక్క కొత్త కొత్త నేరాల మీద మీరు అవగాహన పెంచుకొని మన ఫ్యామిలీ మెంబర్స్కి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఫ్రెండ్స్కి, మన చుట్టూ ఉన్నటువంటి సొసైటీలో ఎంతో కొంత మొత్తం దేశాన్ని మనందరం పోయి ఏదో చేయాల్సిన అవసరం లేదు. మన చుట్టూ ఉన్నటువంటి ఆ చిన్న ప్రపంచమే మనకి దేశం అనుకొని మనం మంచినే వినాలి, మంచినే మాట్లాడాలి, మంచి చేయాలనేటువంటి ఒక గాంధీ ఏదైతే మనకి ఉద్బోధించాడో దాని ప్రకారం మనందరం కూడా ఈ సమాజాన్ని ఒక మంచి నేరరహిత సమాజంగా చేయడానికి మనందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి, ఎవరో ఏదో చేస్తారని కాకుండా మన వంతుగా మనం ఏం చేయాలి అనేది కూడా ప్రతి ఒక్కరు ఒక సామాజిక స్పృహతోటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మీ యొక్క నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, పేట బస్సు నుంచి వచ్చిన వాళ్ళు ఏ కాలేజీ నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొన్న వాళ్ళు కావచ్చు, వాలీబాల్ టోర్నమెంట్స్. సంవత్సరంలో చైనాకి ఇండియాకి మధ్య సిఆర్పిఎఫ్ డిఎస్పి కరణ్ సింగ్ అనేటువంటి ఒక అధికారి నేతృత్వంలో 10 మంది ఆఫీసర్సు చైనా ఇండియా మీదకి ఆక్రమించడానికి వస్తున్నప్పుడు కేవలం 10 మందే ఉండి అక్కడ వాళ్ళని ఎదుర్కొని వీరోచితంగా పోరాడి మరణించడం జరిగింది. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ 21ని పోలీస్ కమామరేషన్ డే అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం కూడా డిపార్ట్మెంట్లో ఎంతోమంది మీరు చూస్తుంటారు, టెర్రరిస్ట్ అటాక్లో, మావోయిస్ట్ అటాక్స్లో, సంఘ విద్రోహ శక్తుల్ని ఎదుర్కొనేటువంటి సందర్భాల్లో ప్రతి సంవత్సరం కూడా ఎంతోమంది పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, సిఆర్పిఎఫ్ కానీ, బిఎస్ఎఫ్ కానీ ఎంతోమంది మరణించడం జరుగుతుంది. వాళ్ళందరినీ ఎవ్రీ ఇయర్ ఈ అక్టోబర్ 21 గుర్తు చేసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులకి.